ఉన్న అనంతపురం రూరల్ మండలంలోని సోములదొడ్డి గ్రామ పంచాయతీలో ఉన్న శ్రీకృష్ణ ఇస్కాన్ టెంపుల్లో ఇరవై ఐదు అంటే ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి వరకు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతాయి. ఈ సందర్భంగా ఇస్కాన్ టెంపుల్ వారు అన్ని ఏర్పాట్లు చేశారు. మేము కూడా బందోబస్తు వేయడం జరుగుతుంది. యాభై నుంచి అరవై మంది పోలీసులు పిలిపించాము. ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, ఎలాంటి భక్తులకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తొందరగా దర్శనం చేసుకొని వెళ్ళిపోయే విధంగా ఎవరికి ఎలాంటి అసౌకర్యాలు కలగకోకుండా అన్ని చర్యలు తీసుకున్నాము. స్టాపర్స్ను కూడా తెప్పించాము. మెన్నును కూడా ప్రతి పాయింట్లో కూడా వేసుకొని ఎలాంటి హైవే పక్కనే ఉంది కాబట్టి జాగ్రత్తగా వచ్చిపోయే ప్రయాణికులు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ బందోబస్తును విజయవంతం చేస్తామని కోరుకుంటున్నాం.
సార్, ఎంతమంది సార్ బందోబస్తు?
బందోబస్తు అరవై మంది దాకా పోలీసులు వచ్చారు.
మహిళలు కానీ ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు?
లేదు, అందరూ కలిసే ఉంటుంది ఇక్కడ. లాస్ట్ ఇయర్ కూడా అదే జరిగింది. జనరల్ క్యూ లైను, శీఘ్ర దర్శనం ఉంటుంది, విఐపి ఎంట్రీ ఉంటుంది, మూడు ఎంట్రీస్ ఉంటాయి. ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు కూడా బాగా ఏర్పాట్లు చేశారు దేవస్థానం వాళ్ళు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు.